అమెజాన్లో పే లేటర్ ద్వారా ఏదైనా ప్రోడక్ట్ కానీ, మొబైల్ కానీ, ఏదైనా ఎయిర్పోర్ట్స్ కానీ, ఇంకేదైనా వస్తువు కానీ మనము ఆర్డర్ చేసిన తర్వాత వెంటనే దాన్ని క్యాన్సిల్ చేయాలంటే ఆప్షన్ ఉండదు. కస్టమర్కి ఫోన్ చేసినా సరే క్యాన్సిల్ కావడానికి ఆప్షన్ ఉండదు. ఒక వీడియో గురించి చేశాను, తెలియకపోతే చూడండి. అండ్ ఈరోజు ఈ వీడియో మీకు ఏంటంటే, మనము అమెజాన్లో ఏదైనా సరే ప్రోడక్ట్ ఏదైనా ఆర్డర్ చేసిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేయాలి కాబట్టి దాన్ని మనకు వస్తాయి కదా మన ఇంటికి, మన అడ్రస్కు ఏదో పది రోజులకు ఐదు రోజులకు మనకు వస్తాయి కదా. వచ్చిన తర్వాత దాన్ని క్యాన్సిల్ చేస్తే మన డబ్బులు మనకు పడిపోతాయి అకౌంట్లో, లేక మనం Amazon Pay later ద్వారా కాకుండా యూపీఐ ద్వారా చేస్తాం కదా, ఎస్బీఐ యూపీఐ కానీ ఇంకేదైనా ఆర్డర్ చేస్తే సరే మన ప్రోడక్ట్ మన ఇంటి వరకు వచ్చిన తర్వాత ఆ డెలివరీ బాయ్ దగ్గరకు పోయి నాకు ఆ ప్రోడక్ట్ను క్యాన్సిల్ చేయండి, క్యాన్సిల్ చేస్తే నాకు అవసరం లేదని చెప్పంటే మరి మన డబ్బులు మన అకౌంట్లో పడతాయా లేదా ఎన్ని రోజులకు పడతాయి ఏం కదా మీకు లైవ్ ప్రూఫ్తో సహా చూపిస్తాను. నేను
నా మొబైల్ ఉన్న అమెజాన్ అప్లికేషన్ అయితే ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన వెంటనే నాకు ఇక్కడ మెనూ పైన క్లిక్ చేస్తే ఇక్కడ పైకి స్క్రోల్ చేస్తే ఆర్డర్స్ వస్తుంది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే నేను రీసెంట్గా అయితే ఇక్కడ ఒకటి సిమ్ కార్డ్ వేసుకునే రూట్ అయితే నేను ఆర్డర్ చేశాను. ఆర్డర్ చేసిన తర్వాత అండ్ ఇది కూడా నేను పే లెటర్ ద్వారా అయితే ఆర్డర్ చేశాను. పే లెటర్ ద్వారా ఆర్డర్ చేసిన తర్వాత నాకు అద్దని చెప్పి నేను క్యాన్సిల్ చేయాలనుకుని నేను ఇక్కడ ఆప్షన్ నాకు లేకుండా ఎటువంటి ఆప్షన్ మీరు ఓపెన్ చేసి చూసినా కానీ ఎటువంటి ఆప్షన్ అయితే ఉండదు. ఇక్కడ ఉండకపోయేసరికి నేను కస్టమర్ కేర్ కాల్ చేశాను. కాల్ చేసి నాకు ఇది వద్దు, ఆర్డర్ క్యాన్సిల్ చేయండి అంటే వాళ్ళు క్యాన్సిల్ చేయరాదని చెప్పి చెప్పిండ్రు. చెప్పిన తర్వాత నెక్స్ట్ ఏం చేయాలని చెప్పి నేను నా ఒక ఐదు రోజులకైతే డెలివరీ బాయ్ వచ్చిండు. మీ ఆర్డర్ వచ్చిన తర్వాత నేను వెళ్ళాను. వెళ్ళి నాకు ఈ ఆర్డర్ వద్దు అని అన్న తర్వాత వెంటనే సరే ఓటీపీ వస్తుంది నీకు ఒకటి చెప్పండి అన్నాక చెప్పిన చెప్పిన తర్వాత నాకు ఈ యొక్క ఆర్డర్ అయితే క్యాన్సిల్ అయిపోయింది. నాకు చాలామందికి డౌట్ ఉంటుంది కదా, రీఫండ్ అవుతుందా రాదా కాదా, Amazon Pay later డబ్బులు అట్లనే మధ్యలో అయిపోతుందని చెప్పి డౌట్ ఉంటుంది. నాకైతే ఒక వన్ డేలో, అంటే వన్ డేలో కూడా కాదు, ఒక టూ త్రీ అవర్స్ అయితే నాకు డబ్బులు అయితే పడిపోయినాయి. కానీ వాళ్ళు చెప్పేది మాత్రం ఇక్కడ చూసుకున్నట్టయితే టూ డేస్ నుండి ఫోర్ డేస్ వరకు, అంటే వన్ డేస్ నుంచి టూ ఫోర్ డేస్ లోపల అయితే బిజినెస్ డేస్ లోపల అయితే మనకు డబ్బులు అయితే పడిపోతాయని చెప్పి వచ్చిండు చెప్తా చెప్పిండు వాళ్ళు. కానీ నాకైతే వన్ టూ అవర్స్ అయితే పడిపోయినాయి. సరే మరి పే లేటర్ ద్వారా మనము ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ను క్యాన్సిల్ చేస్తే మనకు వన్ డేలో వన్ టూ అవర్లో మనకు డబ్బులు అయితే రీఫండ్ అయిపోయినాయి. మరి ఒకవేళ మనం యూపీఐ ద్వారా ఎస్బీఐ యూపీఐ కానీ ఇంకా వేరే బ్యాంక్ యూపీఐ ద్వారా ఆర్డర్ చేస్తే మనకు రీఫండ్ అవుతుందా కదా అనుకుంటే దాన్ని కూడా నేను ఇంతకుముందు అయితే ఒక ఆర్డర్ చేశాను, అది నాకు ఖచ్చితంగా రీఫండ్ అయిపోయినాయి. అండ్ ఇది కూడా రీఫండ్ అయిందా లేదా మీకు లైవ్ ప్రూఫ్తో సహా చూపిస్తాను. సింపుల్గా మోర్ పైన క్లిక్ చేయండి, పే బిల్స్ సెండ్ మనీ పైన క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇక్కడ మనకి కింద ట్రాన్సాక్షన్ వస్తుంది చూడండి, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన వెంటనే మనకి ఇక్కడ నేనైతే రీసెంట్గా అయితే ఒక బ్లాక్ స్క్రీన్ ఆర్డర్ చేశాను. కాకపోతే దాని కింద చూసుకున్నట్టయితే ఇక్కడ one thousand nine hundred ninety nine rupees అయితే నాకు ఇక్కడ క్రెడిట్ అని చెప్పి వచ్చింది. May two thousand twenty four నాకు క్రెడిట్ అయిపోయినాయి. ఇక ఆర్డర్ చేసిందేమో Amazon Pay later ద్వారా ఆర్డర్ చేశాను ఇదే ప్రోడక్ట్. ఈ ప్రోడక్ట్ క్యాన్సిల్ చేసిన వెంటనే నాకు ఇక్కడ రీఫండ్ అయితే అయిపోయింది చూడండి. Amazon Pay later amount order అని చెప్పి వచ్చింది, రీఫండ్ అయితే అయిపోయింది. ఖచ్చితంగా ఫ్రెండ్స్ ఇది వీడియో, ఎందుకంటే చాలామందికి డౌట్ ఉంటుంది, Amazon Pay later ద్వారా ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ క్యాన్సిల్ చేస్తే రీఫండ్ అవుతుంది కదా, లేక యూపీఐ ద్వారా ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మనకు క్యాన్సిల్ చేస్తే రీఫండ్ అవుతుందా లేదని చెప్పి డౌట్ ఉంటుంది. ఈరోజు ఈ వీడియో మీకు క్లారిఫై అయితే చేశాను. ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ యూపీఐ ద్వారా చేసిన అండ్ దాంతోపాటు పే లెటర్ ద్వారా చేసినా ఖచ్చితంగా రీఫండ్ అవుతుంది. మన డబ్బులు మనకు ఓన్లీ వన్ టూ అవర్లో అయితే వస్తాయి. ఒకవేళ రాకున్నా ఒక నుంచి ఐదు రోజుల లోపల అయితే వస్తాయని చెప్పి చెప్తున్నాను. కాకపోతే ఖచ్చితంగా తొందరగా వస్తాయి. అండ్ ఫ్రెండ్స్, ఇది వీడియో చాలా మందికి డౌట్ ఉంటుంది కదా, అందుకోసం అయితే వీడియో చేస్తాను. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. This is Srinivas signing off. Jai Hind, Vande Mataram.